సర్వకృపానిధి యేసు నామములో అందరికి శుభములు పలుకుతూ మీ అందరికీ కూడా హ్యాపీ mother's day అండి. అది ప్రత్యేకత నేను 2 సార్లుగా చెప్పాను. ఇది అసలైన రోజు కాబట్టి దాని గురించి కొన్ని విషయాలు చెప్పుకుందాం. దీని మరి మదర్స్ గురించి కూడా కొన్ని విషయాలు బంగారు పరుగులో చెప్పడానికి ఇష్టపడతాను. మరి మీ ప్రతిదినము ప్రభువుని వెతుకుతూనే ఉంటాం. ఆయన వెతుకువారు ఆయన యందు సంతోషిస్తాం కదా. అయితే మరి కష్టాలు కూడా ఒక్కోసారి ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి. ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో అర్థమయ్యేలాగా చేస్తాయి. కష్టాలు వచ్చినప్పుడు నేర్చుకోవడానికి ప్రయత్నిస్తే పారిపోకుండా తప్పించుకోకుండా ఉంటే ప్రభు మన తోడుగా ఉంటాడు. మరొక చిరునవ్వు స్నేహాన్ని మొదలు పెడుతుంది. అందుకనే మరలా చెప్పు నా అందించడని మరి పౌలు భక్తుడు చెప్పారు. ఒక మంచి మాట వైరాన్ని అంతం చేస్తుంది. ఒక మంచి చూపు అనుబంధాన్ని రక్షిస్తుంది. మంచి వ్యక్తిత్వము జీవితాన్ని మార్చేస్తుంది. చెట్టుకున్న ముళ్ళనే చూస్తూ ఉంటే వికసించిన గులాబీని చూడలేము. నిన్నటిని మరచి రేపటికే పోరాడుతూ ధైర్యంగా ముందుకు సాగిపోవడమే, యేసు వైపు చూస్తూ సాగిపోవాలి. మనం అభిమాన హీరో క్రీస్తే, ఆయన నిజమైన స్నేహితుడు. ఈయనే నేను ప్రేమించే దేవుడు. ఆయన పేరు యేసు, యేసుక్రీస్తు అనగా రక్షకుడు. ఆయనే మన పాపాల నుంచి రక్షించిన సర్వశక్తిమంతుడు అని మనం రోజు నమ్మాలి. ఒక చక్కటి మాట, the beauty of the Holy Bible is that you can't change its message, but its message can change you. ఎంత బ్యూటిఫుల్ మాట అండి. ఆ మెసేజ్ మనల్ని మారుస్తుంది, దాన్ని మనం మార్చలేము. వాక్యం మారదు, క్రీస్తు మారడు. వాక్యము సత్యమైనది, అది సజీవమైనది, దాన్ని ఎవ్వరు కూడా ఆల్టర్ చేయలేరు. అమ్మ నా రేపటి భవిష్యత్తుకే నిత్యము శ్రమించే శ్రామికురాలు అన్నారు ఒక భక్తుడు. నీవు ఎంత వద్దనుకున్నా నీ జీవితాంతం తోడు వచ్చేది దేవుని ప్రేమ, తర్వాత తల్లి ప్రేమే. పువ్వులా ఎక్కడున్నా వాత్సల్య పరిమళాలు వెదజల్లాలి. అందుకనే మీ సాక్ష్యము పరిమళంగా వ్యాపించాలని ప్రభు కూడా చెప్పారు. గుడిలేని దైవము అమ్మ, కల్మషం లేని ప్రేమ అమ్మ, అమృతం కన్నా తీయనైన పలుకు అమ్మ, నా గుండె పలికే ప్రతి మాట అమ్మ అని ఒక అమ్మను ప్రేమించే ఒక వ్యక్తి చెప్పారు. కడుపులో తన్నామని కనకుండా ఉంటుందా అమ్మ? కన్న తర్వాత కడుపులో పెట్టుకోకుండా చూసుకోగలదా? కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, అవమానాలు వచ్చినా కడుపులో పెట్టుకునేది అమ్మాయి కదండి. మరి నాన్న అయితే 60 ఏళ్ళకి రిటైర్ అవుతారు, కానీ అమ్మ ఎప్పుడూ రిటైర్ కాదు. భర్త కోసం పని, ఆ పిల్లల కోసం పని, మనవాళ్ళ కోసం పని, అందరి కోసం పని చేస్తుంది. అందరు రిటైర్ అవుతారు కానీ అమ్మకి రిటైర్మెంటే లేదు. అమ్మ చేసే ప్రతి మన మీద ఆనందం కోసమే చేస్తుంది. ఆనందంలో మన ఆనందాన్ని చూసుకుంటుంది. మరి ఓటమి జయించే విజయము, ఎన్ని జన్మలు వచ్చినా తీరని బంధం, ఎల్లలేని ఆమె అనురాగము సమస్త సృష్టికి ప్రతిరూపం.
సృష్టికర్తలు సైతము వెలకట్టలేని ఆమె మాతృత్వం. కనిపించే రెండు అక్షరాల పదము, కానీ ఆమె జీవిత పదము ఆకాశాన్ని వర్షించే మేఘం, ఎండమావిలో తీరే దాహం, చీకటిని పారద్రోలే దీపం, భయాన్ని ఎదిరించే ధైర్యము. ఇవన్నిటికీ మించి తల్లిలాగా ప్రేమిస్తా అన్న దేవుని ప్రేమ ఇంకా గొప్పది. మరి కలకననే మా జన్మకు కారణం ఎవరమ్మా? మా కనుచూపుకు వెలుగు ఇచ్చిన దీపం ఎవరమ్మా? మా తొలి ఊపిరికి ఉయ్యాల ఎవరమ్మా? మా తొలి మాటకు మధురం ఎవరమ్మా? మా మొదటి అడుగుకు మార్గం ఎవరమ్మా? మా రూపం చెక్కిన శిల్పి ఎవరమ్మా? ప్రాణం అంటే భయం లేదు, ఎందుకంటే నేను ఒక కొత్త ప్రాణానికి ఆయువు పోస్తున్నాను అంటుంది అమ్మ. ఎవరికి అంటుంది అమ్మ అంత ధైర్యం, ప్రాణం పోతున్నా తెలిసినా సరే పర్వాలేదు అంటుంది. ఎవరికి? అమ్మ త్యాగం రక్తాన్ని శక్తిగా చేసి ఉగ్గుపాలుగా ఊపిరి పోస్తుంది. అమ్మకి ఎంత చెప్పినా తక్కువే అంటాడు ఒక మంచి అభిమాని. నిజమే, మీ ప్రపంచంలో ఎన్ని బంధాలు ఉన్నాయో మాతృప్రేమలో ఉన్న అనుభూతి ఎక్కడా దక్కదు. అది గొప్ప బంధం. అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే, అమ్మ గురించి ఎంత చేసినా సులభమే, అమ్మని ఎంత తలంచినా మధురమే. మరి అమ్మ అన్ని చోట్ల తను ఉండలేక తల్లిని సృజించాడు. తల్లిలాగా తండ్రిలాగా ప్రేమిస్తాను, కన్న తల్లి మరిచి నిన్ను మరువనని చెప్పాడు. అమ్మ ప్రేమ ఎవరినైనా మరిపిస్తుంది, అమ్మని ఎవ్వరూ మరిపించలేరు. ఎంత గొప్ప అనుబంధం అమ్మ ప్రేమ. సృష్టిలో మన తొలుగురు అమ్మ, తల్లిని మించిన దైవము లేదు. అమ్మ త్యాగాలకు అంతు లేదు. వారికి నమస్కరించి గౌరవించాలి. అమావాస్య చీకట్లో నిండు చందమామను వెతికి పట్టుకోగలమే గాని అమ్మ ప్రేమలో మచ్చను మనం వెతకలేము. పదాలు తెలియని పెదవులకు అమృత వాక్యం అమ్మ. అమ్మ చల్లని బడిలో మొదలైందే మన జీవితం. ఈ లోకంలో అన్నిటికంటే అమూల్యమైంది, అతి మధురమైంది, అనంతమైంది అమ్మ అనురాగం. అటువంటి అమ్మను మనకిచ్చిన వాడు దేవుడు ఎంత మంచి సృష్టికర్త అండి. మరి అమితమైన ప్రేమ అమ్మ, అంతులేని అనురాగం అమ్మ, అలుపెరిగిన ఓర్పు అమ్మ, అద్భుతమైన స్నేహం అమ్మ, అపురూపమైన కావ్యం అమ్మ, అరుదైన రూపం అమ్మ. ఇంత మంచి అమ్మను మనకిచ్చినటువంటి దేవుని నేను స్తుతిద్దాం. మరి mother's day మరి క్వాలిటీస్ ఆఫ్ మదర్ గురించి ఒక భక్తురాలు చక్కటి మాటలు చెప్పింది. ఏంటంటే ఆవిడ ట్రస్ట్ వర్ది, సామెతలు 31:11లో నమ్మకంగా ఉంటుంది, నమ్మకంగా సేవ చేసుకుంటుంది. రెండవది ఓర్పు కలిగి ఉంటుంది, రోమా 12:12. సహనము జయించే శక్తి నేర్పిస్తుంది. జయం పొందాలంటే ఓర్పు కావాలి, 1 తెస్సలోనియా 5:14. తర్వాత మదర్ is kind, దయగలది, అందరి ఎడల ప్రేమ దయ చూపిస్తుంది, ఆహారం తినిపించి మనల్ని తృప్తిపరుస్తుంది. అమ్మ ప్రేమ గలది. నాలుగవది లవింగ్ మదర్, దేవుని ప్రేమ ఆమెలో పెట్టారు. 1 కొరింథీ 13 అంతా ప్రేమే కదా. మరి ఎవర్ లాస్టింగ్ లవ్, యిర్మీయా 31:3లో శాశ్వత ప్రేమతో ప్రేమించే ప్రేమ తర్వాత తల్లి ప్రేమే కదా. ఫర్గివ్స్, క్షమిస్తుంది. మరి ఎంత తప్పులు చేసినా సరే మనల్ని ఆదరించేది అమ్మ. తర్వాత అమ్మను గౌరవించాలి. అమ్మ మనల్ని సరిచేస్తుంది, కరెక్ట్ చేసే తల్లి. తర్వాత లవ్ లిజన్స్, మన కష్టసుఖాలు వింటుంది. ఆ తర్వాత మన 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 క్షేమాన్ని కోరుకుని మనల్ని సరిచేస్తుంది, సరిదిద్దుతుంది. 107 కీర్తన 20లో మన ప్రార్థనను మన దేవుడు ఆలకిస్తాడు, మన భారాలు తొలగిస్తాడు. మన తల్లి కూడా మన యొక్క కష్టాలని ఉపశమనం ఇచ్చి మంచి సలహాలు ఇస్తుంది. Mother is wise. Wise అంటే తెలివిగది, జ్ఞానం కలది. జ్ఞానం గల స్త్రీ ఇల్లు కట్టుకుంటుంది కదా. మదరు మోటివేషను, భక్తిగా ఉంటుంది, మనం దేవునిపై ఆధారపడాలని నేర్పిస్తుంది. చాలా హంబుల్గా ఉంటుంది, వినయం కలిగి ఉంటుంది. లూకా 14:1, మరి సామెతలు 16:19, ఫిలిప్పీ 2:3. తగ్గింపు ఉంటుంది, మరి సహనంతో ఉంటుంది, సాక్రిఫిషియల్గా ఉంటుంది, త్యాగమూర్తిగా ఉంటుంది, మరి మార్పు చెందదు, స్థిరమైన ప్రేమను కలిగి ఉంటుంది. ఇటువంటి ప్రేమ మదరు కాన్ఫిడెంట్గా ఉంటుంది, దృఢంగా, ధైర్యంగా, నిబ్బరంగా, కష్టాల్లో కూడా తొణకదు. మరి హ్యాపీగా ఉంచుతుంది కుటుంబాన్ని. దుఃఖాన్ని వెంటనే కళ్ళు తుడిచి ధైర్యపరుస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా సరే తనను సహిస్తూ బిడ్డలు ఆనందంగా ఉంచాలని చూసుకుంటుంది. చివరిగా she encourages, ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ప్రోత్సాహాన్ని ఇచ్చే తల్లిల్లో ఆల్వా ఎడిసన్ బల్బ్ కనిపెట్టిన ఆ తల్లి ఎంత గొప్పదంటే, మొద్దైపోయి వాడు మెంటల్ రిటార్డెడ్గా ఉండి స్కూల్లో పనికిరాదని తీసేస్తే ఆ ఉత్తరం దాసేసి తీసిన ఉత్తరం ఎంతో ఆ ప్రేమతో, నీవెంతో తెలివైన వాడివి, నువ్వు అక్కడ తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు, నువ్వేం వరి అవ్వదు, నేను చెప్పుకుంటానని చెప్పి తనే పాట చెప్పి నేర్పించి స్ఫూర్తినిచ్చి ధైర్యమిచ్చి తనని ఇన్వెంటర్గా సృష్టి చేసే దీపాలను కనిపెట్టే రీతిగా ఆల్వా ఎడిసన్ మేముండే ప్రాంతంలోనే ఆయనది ఎడిసన్ అలా ఉంచి ఆ రకంగా మంత పేరు తెచ్చుకున్న తర్వాత చనిపోయినప్పుడు ఆ డైరీలో వెతికితే ఆ టీచర్ చిన్నప్పుడు రాసిన ఉత్తరం కనిపిస్తుంది. వీడు పనికిరాడనే మాట విని, ఇంత పనికిరాని నన్ను అమ్మ ఎంతగా నన్ను ప్రేమించి ధైర్యపరిచి ప్రోత్సహించి చాలా ఏడ్చాడట. అది నిజంగా మరపురాని కథ. అదే రకంగా మరి mother's day రోజు మనం the mother hold our hands for a short time, కొంతకాలమే మనం చేపట్టుకుంటుందేమో కానీ ఆమె హృదయంలో మాత్రం మన జీవితాంతం ఆవిడ మనసులో ఇష్టంగా భరిస్తుంది, మన ప్రేమను ప్రేమిస్తుంది. హృదయం నిండా మనమే ఉంటాం. అనుక్షణము పిల్లల్ని శ్రేయస్సు కోరేది తల్లి కదా. మరి ఈ రకంగా మంచి తల్లిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరి ఈ జీవిత చరిత్ర కూడా ఒకసారి మరి మదర్ తెరీసా ఏ రకంగా ఘనంగా చెప్పుకుంటాము. తర్వాత అన్నా జార్విస్ ఆవిడని కూడా చాలా గొప్పగా ఈ దినాన్ని చెప్పుకుంటాం. ఎందుకంటే వాళ్ళ అమ్మ ప్రేమ కోసం వుడ్రో విల్సన్ దగ్గర తను కన్ఫర్మేషన్ చేసుకుని ఆ రోజును ప్రత్యేకించుకుని ఆ రోజును నిర్ణయించుకుని ఇంత ప్రపంచమంతా ఆ తల్లిని ప్రేమించాలనేటువంటి స్ఫూర్తిని అన్నా జార్విస్ స్టార్ట్ చేసిందండి. ఆవిడ నిజంగా కనపరుచుకోవాలి.
జ్ఞాపకం చేసుకోవాలి. అది మనం సంరక్షించుకున్న తల్లి. మన బైబిల్ కొంతమంది స్త్రీలు చూసుకుందాం. సంరక్షించిన తల్లి యోకెబెద్. అది నిర్గమకాండము 2:14. మోషే తల్లి బాల్యంలో పిల్లవాడు జబ్బుపెట్టులో పెట్టి దాచింది. ఆవిడ లేవి గోత్రీకురాలు, భక్తిగల కుటుంబంలో పుట్టి పెరిగింది. ఎంత జ్ఞానం కలిగినటువంటి తల్లిగా తను మరియమ్మ ప్రార్థించి ఆ బిడ్డను పెంచుతూ తన యొక్క ఉగ్గుపాలతో తన ధైర్యాన్ని పోసి భక్తిని పెంచి తను గొప్ప నాయకుడిని, వాళ్ళ ముగ్గురు పిల్లల్ని కూడా సమర్థులుగా చేసి అహరోను ఆ మోషేకి తోడుగా నోటి బూరగా ఉంటూ అండగా ఉన్నాడు. మరి మంచి యాజకుడుగా ఉన్నాడు. మరి మరియాం కూడా గాయకురాలుగా ఉండి నడిపించింది, ప్రవక్తగా కూడా ఉందంటారు. మరి అంత చక్కని ముగ్గురు బిడ్డల్ని భక్తిలో పెంచిన తల్లి సంరక్షించుకుంది బిడ్డల్ని. మన బిడ్డల్ని అలా సంరక్షించుకునే ఉండాలని మనకు ప్రోత్సాహాన్ని ఇచ్చేటువంటి చక్కని చరిత్ర యోకెబెద్ది, ఆ మోషే తల్లి తండ్రి. ఆ రకంగా రెండోది హన్న, సమర్పించుకున్న తల్లి. మరి ఏలికి బిడ్డలున్నారు కానీ వాళ్ళు మూర్ఖులుగా ఉన్నారు, ఆ పెంపకంలో సరిలేదు, మరి నిజంగా వాళ్ళు అలాగే చనిపోయారు. మరి అయినప్పటికీ మరి సమూయేలుని ఎంతగా మరి తల్లి ప్రేమించి తన్ని చెప్పుకున్న రీతిగానే దేవాలయంలో వదిలిపెట్టింది. మందిరంలో చక్కగా ప్రభు స్వరాన్ని వినే గొప్ప ప్రవక్త అయ్యాడు. తను తిరుగులేని ప్రవక్తగా ఎంతోమంది రాజుల్ని తను చక్కగా రాజుల్ని అభిషేకించే ప్రవక్తగా తను ప్రభు దీవించాడు. తన వంటి ప్రవక్త ఎవరు లేరని కూడా ప్రార్థించి పొందుకున్నారు. మరి ఎన్నో సమస్యలు ఎదుర్కొని మరి ఈ రకంగా మరి ఈ తల్లులను గమనించుకుంటే మరి ఎంత విలువైనటువంటి తల్లులుగా మనం చూస్తాం. మరి ఇంకా గమనించుకుంటే ఇంకా చాలా మంది తల్లులు మన చరిత్రలో కనబడుతూ ఉంటారు. ఒక్కొక్కరిని గమనించుకుంటే సలోమి కూడా తన మరి తల్లిదండ్రులు ఇద్దరు పిల్లల్ని కూడా కుడిపక్క ఎడం పక్క ఉంచుకోమని ఎంతో ఆశతో అడుగుతుంది. నా గిన్నెలో తాగగలరా అని తను చెప్పినప్పుడు తన మాటలు ఎంతగానో ప్రశంసిస్తారు. తను సిలువ దగ్గర ఉంది సలోమి, తర్వాత పునరుద్ధానంలో కూడా కనబడింది. అటువంటి మరి కనిపెట్టి మరి ప్రేమించేటువంటి గౌరవించినటువంటి సలోమి కూడా ఎంతగానో మరి అభినందనీయురాలు. అంతేకాదు మా మరియ తల్లి జ్ఞాపకం చేసుకుంటే ఆవిడ త్యాగం, ఆవిడ కత్తి దూసుకుపోతున్నప్పుడు ఆవిడ గుండె నిబ్బరం, ఈ రకంగా మనం గమనించుకుంటే చాలా గొప్ప దీవెనకరమైనటువంటి తల్లిగా కనపడుతుంది. వీళ్ళ నలుగురు కూడా మరి చాలా విలువైనటువంటి అనుభవాన్ని సంపాదించారు. ప్రార్థించే తల్లులు మరి లోకంలో అందరికంటే తల్లిదండ్రులు ఉంటారు కానీ ఇద్దరికే లేరు. అవ్వ ఆదాముకి ఆరు బాల్యం లేదు. దేవుడే యవనంగా సృష్టించాడు, ఊపిరి పోసాడు మట్టితో తీసి. ప్రార్థించే తల్లులు ధన్యులు. మరి సలోమి కూడా నిజంగానే మరి శ్రమల గిన్నెని తాగలరా అన్నప్పుడు తను గ్రహించుకుంది, జ్ఞానంగా అర్థం చేసుకుంది. ఆ తల్లి మరి అటువంటి జ్ఞానం గల, బాధ్యత గల, భక్తిగా మంచి స్థానంలో ఉండాలని కోరుకునే తల్లులు కూడా ప్రార్థించుకుని పొందుకోవడం కూడా ఉండాలి. మన జీవితాల్లో నీటి బాప్టిజం, ఆత్మ బాప్టిజం, అగ్ని బాప్టిజం, శ్రమల బాప్టిజం మనకి కావాలనేది మాత్రం గుర్తుంచుకోవాలి. దేవుని వాక్యము మనం వీళ్ళ గురించి ఎంతో మంది మరియ గురించి చెప్పుకోవాలంటే ఆవిడ ప్రసంగాలు చేయలేదు. మరి అనేకులు కొనియాడబడిన స్త్రీ క్రీస్తు తల్లి మరియ. శిలువ దగ్గర నిలిచిన వాళ్ళల్లో మరియ కూడా ఉంది. దుఃఖంతో నిస్సహాయక నిలిచింది. సిమియోను కూడా తన అమ్మాని కట్టుకొని దూసుకుపోతుంది అన్నప్పుడు మరణించాలి. ఐగుప్తుకు పరిపోతున్నప్పుడు ఎన్ని కష్టాలు, అంత దూరం మరి యోసేపు సహకరించగా ఎన్ని బాధలు పడుతూ దుఃఖపడిందండి. అవమానాలు అవహేళనలు చూసింది, శారీరకంగా బాధపడింది, ఆత్మీయంగా మానసికంగా బాధపడిన చక్కటి తల్లి. ఈ రకంగా మనకు మంచి తల్లులు కనబడతారు. మరి అమ్మ ప్రేమలో కమ్మదనం ఉంది. అమ్మ కోసం ప్రత్యేకించిన రోజే కదా ఇది. నవమాసాలు గర్భంలో ఎదిగే సమయంలో కూడా మరి బిడ్డల్ని మనం ప్రేమించుకుని మరి తీవ్ర బాధను పొంది కూడా ఒక మంచి బిడ్డను మన కోసం మనను ఎంతంత గొప్ప వాళ్ళైనా, ఎంత ప్రెసిడెంట్స్ అయినా, ఎంత ప్రగతి పొందిన వాళ్ళైనా అందరూ తల్లి కడుపులో పుట్టిన వాళ్ళే. ప్రసూతి పునర్జన్మ మరి మనకి మంచి నడక బోధ నేర్పే తల్లికే ఉంది. హాగరు జీవితం చూసుకుంటే ఆవిడని నిజంగా మనం ఎంతగా గుర్తించి కాదండి, మరి యజమాని యొక్క దేవుణ్ణే నమ్ముకుంది. ఆయన్నే కష్ట సమయంలో అడుక్కుని అద్భుతం పొందింది. కానీ సారా దాసిగా మరి సొంత నిర్ణయాలు తీసుకోకుండా ఎంతో అవమానాలు భరించింది, లోబడింది, మరి తల వంచింది. మరి మొరపెట్టినప్పుడు మరి దేవుడు అబ్రహాం అయితే నీటి బుడ్డిచ్చి నువ్వు అది బాటిల్ ఇచ్చి పంపించాడే కానీ అక్కడ శ్రమ వచ్చినప్పుడు దేవుణ్ణి అడిగినప్పుడు నీటి ఊటనే ఇచ్చేశాడు ప్రభు. నిజంగా మనకు అంత ఇహలోక తల్లిదండ్రులు బాటిల్ లాంటి వాళ్ళ పరిమితంగా సహాయపడరు, కానీ అమితమైనటువంటి నీటి ఊటగా మనల్ని చేయగలడు, నీటి ఊటలను అందించగలడనే దేవుణ్ణి మనం నమ్ముకుంటే ఆగలాగా ప్రార్థించి మనం పొందుకోగలమని మరి హాగర్ నేర్పిస్తుంది. ఆ అమ్మను తండ్రి కూడా ఎంతో కళ్ళ చూపుతోటే మనం కరెక్ట్ చేస్తాడు బిడ్డల్ని, అమ్మకు తోడుగా ఉంటాడు. తండ్రి భర్త సహాయం లేకుండా తల్లి ఏది చేయలేదు. తల్లి భర్తను కూడా గౌరవించాలి మనం. ఫాదర్స్ డే కూడా మనం త్వరలో చేసుకోగలుగుతున్నాం. మరి మనం ఒక ఆయన అంటారు, ప్రార్థించే తల్లి ఉంటే మనం ఎప్పుడు పేదవాళ్ళం కాము. మరి మరి నా అమ్మలాంటి అమ్మ ఉంటే అందరికీ కూడా జైలు పనే ఉండదు, ఆ నేరస్తులే ఉండరు అని ఒక భక్తుడు అన్నాడు. ఈ రకంగా మాతృభూమి గురించి ఎంతో మంది ఎన్నో గౌరవకరమైన మాటలు అన్నారు. అమ్మ పదంలో ఆత్మీయత, అనురాగము, ఆనందము, ఆదర్శము, కమ్మదనం ఎంత చెప్పినా తక్కువే. మాటలకు అందనిదే అటువంటి ప్రేమ. అమ్మ ఎన్నో మరి గొప్ప వ్యక్తిగా చూడాలని అందరూ కోరుకుంటుంది. ఆయన మన స్వరము మనం చూడకముందే, మన స్వరం వినకముందే, మనం గుణం తెలియకముందే ప్రేమిస్తుంది అమ్మ. అటువంటి తల్లి ప్రేమ మనం గర్భంలో పుట్టినప్పుడు ఆ తల్లి చూడకముందే ప్రభు మనల్ని గర్భంలో చూశాడు. అదెంత ఔన్నత్యమండి. 139వ కీర్తనలో ఉంటుంది. మరి సంస్కృతులు ఎంత మారిపోయినా, భాష మారినా, నాగరికతలు మారినా అమ్మ ప్రేమ మారదు. ఆదర్శవంతమైన ఒక తల్లి బైబిల్లోనే మనం ఎంతో చూస్తాం. వాక్యాధారంగా ఒక్కొక్క వ్యక్తి జీవితంలో మరి ఎన్నో రకాల అనుభవాల్లో మనం నేర్చుకోగలము. మరి దేవుని మరి మంచి మదర్స్గా ఉండటం అదొక గొప్ప భాగ్యం అండి. తల్లుల ద్వారా ఆశీర్వదించబడిన జీవితాలు ఎంతో ఉన్నాయి. చాలా ఒక ఆయన అంటారు మామ్, MOM ma'am అంటారు కదా, అమ్మ అనుకుంటూ మానేసి ఇప్పుడు మామ్ము మమ్మీ అంటారు కదా. మామ్ అంటే వాడు అమ్మ నాకు డబ్బులు కావాలి అని అడుగుతారంట తల్లిని. అంత తండ్రిని అడగడు, కోపడతారు. మళ్ళీ కాసేపు మళ్ళీ రెండో రోజు మళ్ళీ కావాలమ్మా డబ్బు కావాలి, 2 సార్లు ఇచ్చాక మూడు ఎంతకాలం అడుగుతారా నువ్వు ఇట్లా అడుగుతావేంటి అంటే, మామ్ అంటే నాకేమన్నా నన్ను మేడ్ ఆఫ్ మనీ అనుకుంటావా అంటే, నిజమేనమ్మా, MOM అంటే ఏంటి, మేడ్ ఆఫ్ మనీ, నీవే అమ్మవి, నువ్వు నాకే ఇవ్వాలని చెప్పాడంట. అది ఎంత సరదాగా ఉంది కానీ నిజంగానే అది ఎంతగా ఎక్స్ప్లాయిట్ చేసుకుని మరి వాడుకుంటున్నారు వాళ్ళందరూ. మరి జాన్ వెస్లీ తల్లికి 10 మంది బిడ్డలుంటే 19 మంది బిడ్డలుంటే చనిపోయారు. ఆ ఒక్కొక్కరి బిడ్డ కోసం రాత్రి సమయంలో చేయెత్తి ప్రార్థించేదట. నిజంగా సింగిల్ పేరెంట్స్ కూడా బిడ్డల కోసం ఎంతో శ్రమపడి వాళ్ళ భక్తులు చేసిన బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. మరి మనం విజయం వెనుక ప్రతి విజయం వెనుక స్త్రీ ఉంటుందంటారు. అగస్టిన్, అబ్రహాం లింకన్ వాళ్ళ పెంపకం, ఆ స్ఫూర్తి, జాన్ వెస్లీని పెంచిన తల్లి కీలక పాత్రలో. మరి 31వ సామెతలో 30-31లో దైవోక్తి అంటే దేవుని జ్ఞానంతో చెప్పబడినది. నిజంగా స్త్రీ గురించి ఎంత చక్కగా పొగిడారండి. బిడ్డలు లేచి వాళ్ళని ధన్యురాలు అంటారు. ఈ రకంగా ఒక్కొక్క తరంలో అనేక మంది నిలబెట్టి దేవరాజ్యం కట్టినటువంటి అనుభవాలు ఎన్నో ఉన్నాయి. ఈ తరంలో సుందర్ సింగ్, భక్త్ సింగ్ లాంటి వాళ్ళందరూ కూడా ఉన్నారు. మరి దేవుడు మనకు బలవంతుని చేతిలో బాణములుగా ఉంచాలంటే ఆ బాణము అది ఎంతో ఎత్తుగా ఎగురుద్దండి. ఆ బాణం ఎక్కు పెట్టి పెడితే ఆ రకంగా మరి ఎక్కు పెట్టి బిడ్డలు పైకి తీసుకొచ్చినటువంటి తల్లులే వీళ్ళంతా. ఈ రకంగా ప్రభు మనల్ని ఈ రకంగా మంచి జీవిత తల్లినిచ్చి కుటుంబంలో మనం ఎంతో మరి వివేకంగా తల్లిగా, అగేపే ప్రేమ, అన్కండిషనల్ ప్రేమ చూపించేదిగా, సంతోషాన్ని ఇచ్చే వాతావరణం ఇచ్చేదిగా, ధైర్యం కలిగి ఉండేదిగా, బోల్డ్గా ఉండి మనల్ని పెంచేదిగా, మరి హృదయాంతరంగాల్లో దేవుని వాక్యముతో సమృద్ధిగా ఉంచుకున్న తల్లి బిడ్డలకు ఇవ్వగలదు. తను తెలివి తక్కువగా ఉంటే ఇతరులకు ఇవ్వలేదు. తను భక్తిగా వాక్యం చదువుటం, ప్రార్థన చేయడము అది చూడకపోతే పిల్లలు నేర్చుకోలేరు. వాళ్ళు ఎంత చెప్పినా అర్థం కాదు. వాళ్ళు చూసి వాళ్ళ భక్తులు గ్రహించుకున్న భక్తులు ఎంతో మంది ఉన్నారు. మరి ప్రాప్తురాలుగా మరి ఒక్కొక్కరు మరియ ఉందంటే దయకు ప్రాప్తురాలుగా ప్రతి తల్లి ఉండటం చాలా అవసరం. సంతుష్టి సహితమైన భక్తి కలిగి ఉండాలి దేవుని గురించి. మరి ఈ రకంగా నమ్మకమైన అనుభవంలో ఉండాలి. నమ్మకమైన వారికి దీవెనల మెండు, క్రమశిక్షణ కూడా కావాలి. మరి అంత వాచ్ఫుల్గా ఉండాలి, నీతిని ప్రేమించాలి. మరి ప్రేమించడానికి దేవుని యొక్క ప్రేమను అందుకునే తల్లిగా ఉంటేనే ప్రేమించడానికి అవసరం. మరి నిజంగానే మరి మన దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప ఆధిక్యత బట్టి ఇది నాన్న సజీవంగా ఉండి ఇది కొనియాడుకుని ఇలా సంప్రదించుకుని ఇంత మంచి విషయాలు తెలుసుకునే కృపనిచ్చినందుకు కూడా దేవుని స్తుతిద్దాం. మరి మనం ఈ తల్లి ఒకవేళ మరి ఏ స్థితిలో ఉన్నా మనం ప్రేమించడం చాలా అవసరం, గుర్తించడం అవసరం. చనిపోయాక దండలేసి ఎన్నో వేడుకలు చేయడం కాదు, బతికుండగానే ఒక పువ్వు దగ్గర I love అమ్మా, నువ్వు నా కోసం ఎంతో చేసావని అనగలిగితే అది జీవితాంతం మన మనసులో ఉంచుకుంటుంది. నా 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 ఫ్రెండ్ ఒక my cancer ఆ కొడుకు ఎంతో దూరంగా ఉండి కూడా వచ్చి సెలవులు పెట్టి పరిగెత్తుకొచ్చి ఆ అమ్మాయికి అన్ని వస్తువులు చూపించి హాస్పిటల్ తిప్పి కనిపెట్టుకుని, ఇంకా ఇంకో తమ్ముడు ఉన్నాడు, ఇంకా పిల్లలు ఉన్నారు, కానీ ఆ ఒక్కడు ఎంతో ప్రేమ చూపించేవాడు. చనిపోయే సమయంలో నేను 2 సార్లు వెళ్ళి తన్ని మరి తను చేయి పట్టుకుని గట్టిగా నన్ను ఎంతో ప్రేమించింది. ఆ చనిపోయేటప్పుడట వాళ్ళ కొడుకు దగ్గర రెండు చేతులు ఎత్తి, బాబు నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నావు నాయన, thank you very much అని చెప్పిందట. ఆ కళ్ళనీటితో నాకు చెప్తూ, అమ్మ నాకు తృప్తికరమైన మాట చెప్పింది ఆంటీ అని చెప్తే నేను ఎంతో ఆనందపడ్డాను. నిజంగా తల్లులకి సమయంలో మరి సేవలు చేయడం కూడా ఎంతో గొప్ప భాగ్యం అని తలంచి నెగ్లెక్ట్ చేయకుండా మనల్ని ప్రేమగా చూడటానికి ప్రయత్నిద్దాం. ఒక మంచి ప్రేమికురాలు, ఒక స్నేహితురాలు, ఒక గైడు, ఉపాధ్యాయురాలు, కంఫర్టరు, ఆదరించేది. ఈ రకంగా మనకి ఇంత విలువైన బహుమతి ఇచ్చిన తండ్రి ప్రభువు యేసుక్రీస్తు సృష్టికర్తను స్మరించుకుంటూ మరి తల్లిని మించిన ప్రేమ, తండ్రిని మించిన ప్రేమ చూపించే దేవుడు గర్భంలో తల్లి మరిచినా మరవని ప్రభువుని ప్రేమిస్తూ నిత్యత వరకు సాగిపోదాం. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.